అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ కమిటీలతో సంబంధం లేకుండానే కొత్త వేతన పే స్కేల్స్, అలవెన్స్లు అమలు చేయాలని చెప్పేసి ఉద్యోగులు డిమాండ్లు అయితే చేస్తున్నారు. తాజాగా ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి శివగోపాల్ మిశ్రా డిమాండ్ చేయడం జరిగింది. ఎయిత్ పే కమిషన్ నివేదిక జాప్యాన్ని నివారించే క్రమంలో 2026 జనవరి 1 నుండి అమలు కావాల్సిన కొత్త పీఆర్సీ నివేదికతో సంబంధం లేకుండా రైల్వే ఉద్యోగులకు వేతనాలు, అలవెన్స్లు అమలు చేయాలని National Council for Joint Conservative Machinery Staff Side Secretary, All India Railway Men's Federation General Secretary Shivgopal Mishra కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 2023 జూలై 1 నుంచి రెండవ పీఆర్సీని అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కొత్త పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. యాక్చువల్గా అక్కడ కమిటీ రిపోర్ట్ అయితే తయారు చేసింది. ప్రభుత్వం పిలిచి ఆ రిపోర్ట్ని తెప్పించుకొని తద్వారా వారికి పే స్కేల్స్ని అయితే అమలు చేయాలి. అయితే ప్రజెంట్ ప్రభుత్వం అయితే ఏం చెప్తుందంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, ఇవన్నీ కుదురుకోగానే క్లియర్ చేస్తామంటున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు. అయితే వీటన్నిటికీ చెక్ పెట్టేందుకు తాజాగా వేతన సంఘం నివేదికతో సంబంధం లేకుండా ఖచ్చితంగా ఎప్పటి నుంచి అయితే పే స్కేల్స్ అమలు చేయాలో అప్పటి నుంచి కూడా కొత్త వేతనాలు, పే స్కేల్స్ అమలు చేయాలని చెప్పేసి ఇటీవల ఉద్యోగులు అయితే డిమాండ్లు చేయడం స్టార్ట్ చేశారండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఒత్తిడి మేరకు ఈ ఏడాది జనవరిలో ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేసిన చైర్మన్ నియామకం, నియమ నిబంధనలు వంటివి 10 నెలల తర్వాత ప్రకటించడంతో ఉద్యోగులకు చాలా వరకు ఆర్థికంగా అలవెన్సుల రూపంలోనూ తీవ్ర నష్టమైతే జరిగింది. వీటి నివారణకు వేతన సంఘం నివేదికతో సంబంధం లేకుండా ఉద్యోగుల యొక్క వేతనాలు, అలవెన్సులు జనవరి 1వ తేదీ నుంచి అమలు చేయాలని డిమాండ్లు చేయడం జరిగిందండి. సో ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క పే స్కేల్స్ నష్టపోకుండా ఉండాలి అంటే ఈ పీఆర్సీ కమిటీ ఇచ్చే రిపోర్ట్తో మనం ఆలోచించకుండా పే స్కేల్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా తద్వారా ఉద్యోగులకు ఎటువంటి నష్టం జరగదు. సో యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రంలో 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీ అమలు చేయాల్సి ఉండగా ఈ కమిటీ రిపోర్ట్ వల్ల ఈ డిలే అయితే అయిపోయింది. సో కాబట్టి ఎటువంటి డిలేని నివారించడానికి ప్రభుత్వ ఉద్యోగులు ఈ విధంగా డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thanks for watching. Have nice day.